హాయ్ ఫ్రెండ్స్, ఇది సంగారెడ్డి గేదెల మార్కెట్. ఇది ప్రతి సోమవారం జరుగును. డేట్ వచ్చేసి ముప్పై డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ మార్కెట్ ఉదయం తొమ్మిది గంటలకే స్టార్ట్ అవుతుంది. తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు జరుగును. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ నుండి అరవై కిలోమీటర్ల దూరంలో సంగారెడ్డిలో జరుగును ఈ మార్కెట్. ఈ మార్కెట్కు రోజుకి ఎనిమిది, పది, పన్నెండు, పద్నాలుగు, పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. చూడొచ్చు, హెవీ సైజ్ గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్కు అన్ని పచ్చి గేదెలు వస్తుంటాయి. ఈయన వారం పది రోజులు అయిన గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫ్రాబాదీ, బన్నీ, సోలాపూర్, బూరి, మిన్ని గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. చిలకబర్రెలు కూడా వస్తుంటాయి ఈ మార్కెట్కు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి. ఆ తర్వాత మార్కెట్లో గేదెలు ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి. తమ్ముడు, మొత్తం ఎన్ని బర్రెలు తెచ్చారు ఈ వారం?
ఐదు
ఐదా? ఈ మూడు, ఈ రెండునా? ఓకే. ఈ బర్రె ఎంత పడుద్ది
ఒకటి పది ఫైనల్గా అడిగినట్టు ఇక.
ఫైనల్గా? ఓకే ఓకే. ఈయన ఎన్ని రోజులు అయింది ఇది?
దీని నాలుగు రోజులు అవుతుంది.
ఓకే ఓకే. పాలు ఎన్ని ఇస్తుంది ఇది?
పాలు ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది, పొద్దున్న నాలుగు, సాయంత్రం నాలుగు.
పొద్దున్న నాలుగు, సాయంత్రం నాలుగు.
ఓకే. ఈ బర్రె ఎంత పడుతుంది?
దీనికి తొంభై ఐదు చెప్తున్నాను.
తొంభై ఐదా? ఫైనల్గా మాట్లాడుకోవచ్చా?
మూడు మూడు ఉన్నాయి. మాట్లాడుకోవచ్చు.
ఇది ఈయన ఎన్ని రోజులు అయింది?
ఇది పదిహేను రోజులు అవుతుంది.
ఓకే ఓకే. ఈ బర్రె
దీనికి ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు. ఓకే. ఏ డెలివరీ అయిందా?
డెలివరీ అయింది. మూడు రోజులు అవుతుంది డెలివరీ అయ్యి.
ఓకే ఓకే ఓకే. పాలు ఎన్ని ఇస్తుంది ఇది?
పాలు పది ఉన్నాయి.
పది ఉన్నాయి. ఓకే. ఈ బర్రె ఎంత పడుతుందా?
ఇదా ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఇది పాలు ఎన్ని ఇస్తుంది?
పాలు పది.
పది ఇస్తుందా? పొద్దున్న ఐదు, సాయంత్రం ఐదు. కొట్టు కొట్టు.
ఇక ఒకటి పదిహేను.
ఒకటి పదిహేను. Okay okay okay. మీ అడ్రస్ చెప్తారా?
అడ్రస్ ముచ్చాలరా, ముచ్చాలరా.
ఒకవేళ ఇక్కడ సేల్ అవ్వకపోతే మల్కాపూర్లో ఉంటాయి.
మల్కాపూర్.
మీ దగ్గర ఎల్లప్పుడూ గేదెలు ఉంటాయా?
ఇరవై నాలుగు గంటలు.
Okay okay. మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తావా?
Eight three four zero nine three two eight zero seven.
Eight three four zero nine three two eight zero seven. మీకు ఎవరికైనా ఈ గేదెలు కావాల్సి ఈ నెంబర్కి కాల్ చేయండి. అని ఎన్ని బర్రెలు తీసుకున్నారా అన్న? రెండా? ఎంత పడుతుంది అన్న ఇది? రెండు కలిసి రెండు లక్షల నలభై ఐదు వేల.
ఈ వీడియోలో కనిపించే రెండు బర్రెలు రెండు లక్షల నలభై ఐదు వేలకి సేల్ అయినవి. ఒక్కొక్క బర్రె లక్ష ఇరవై రెండు వేల ఐదు వందల చొప్పున పడ్డది. చూడొచ్చు. ఈ రెండు బర్రెలు కూడా పచ్చి బర్రెలే. ఒక్కొక్క బర్రె రోజుకు పది లీటర్లు పాలు ఇస్తారంట. ఉదయం ఐదు, సాయంత్రం ఐదు. చూడొచ్చు. ఇది డెలివరీ అయ్యి వన్ వీక్ అయిందని చెప్తున్నారు. అన్న ఈ బర్రె ఎంతకు సేల్ అయిందన్న?
ఇది ఎనభై ఐదుకి ఇచ్చేసిన అన్న.
ఎనభై ఐదుకి ఇచ్చారా?
ఎనభై ఐదుకి ఇచ్చేసిన.
ఓ పాలు ఎన్ని ఇస్తుంది అన్న ఇది?
ఇప్పుడు పూటకు నాలుగు నాలుగు ఇస్తుంది అన్న.
నాలుగు నాలుగు ఇస్తుందా? ఇది బ్రీడ్ రేట్ అన్న ఇది?
ఇది ముర్రా అన్న.
ముర్రా, అదే గ్రేడెడ్ ముర్రా. ఓకే. మీరు వారం వారం తెస్తారన్న ఇక్కడికి గేదెల్ని?
వారం వారం తెస్తా అన్న.
ఓకేనా.
వారానికి పది గేదెలు ఎనిమిది గేదెలు ఇస్తాను.
ఈ బర్రె లక్ష ఐదు వేలకి సేల్ అయింది. చూడొచ్చు. ఇది రోజుకు పది లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం ఐదు, సాయంత్రం ఐదు. డెలివరీ అయ్యి వన్ వీక్ అయిందని చెప్తున్నారు. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలు చూపిస్తాను చూడండి.
తొంభై ఐదు.